శ్రీ గురుభ్యో నమః, శ్రీమతే రామానుజాయ నమః. SriVastu ప్రేక్షకులకి నమస్కారం. ఇంతకుముందు మనం పడమరలో పార్కింగ్ గురించి చెప్పాం. అంటే పడమరలో గనక రోడ్డు ఉండి మనం పడమర గృహాలు నిర్మాణం చేస్తే వాయువ్యంలో పార్కింగ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆలోచన చేసుకొని, అంటే అక్కడ డౌన్ అనేది సాధ్యమైనంత వరకు లేకుండా చేసుకోండి అని చెప్పాం. అయితే దక్షిణం వాళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువగా దక్షిణ ఆగ్నేయం పార్కింగ్ వదలడం జరుగుతుంది. కొంత చిన్న స్థలాలు అనుకోండి, ఆగ్నేయం నుంచి నైరుతి వరకు కూడా ముందు భాగం వదిలేసి తర్వాత నిర్మాణాలు చేస్తున్నారు. ఇది కూడా వాస్తుపరంగా అంత మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీరు నిర్మాణం చేయాలి అనుకుంటే మనం ఇంతకుముందు ఒక వీడియో పెట్టాం, తూర్పు ఆ దక్షిణాగ్నేయం నుంచి తూర్పు ఈశాన్యం దాకా మొత్తం ఉత్తరం వరకు మొత్తం వదులుకొని ఒక భాగాన్ని నిర్మాణం చేసుకుని కట్టుకోండి. లేదు అలా కాదు, స్థలం అంత లేదు అనుకుంటే కింద మొత్తం వదులుకోండి. ఎందుకంటే మనం అదే అనేది ఎప్పుడైనా గృహం అనేది అరవై ఏళ్ళ ప్లానింగ్ ఉంటుంది కాబట్టి దాని పరంగా నిర్మాణం చేసుకోండి. అంతేగాని ప్రస్తుతానికి ఇలా పెట్టుకొని ఆగ్నేయం కొద్దిగా వదులుకొని కొద్ది చిన్న పార్కింగ్ ఇచ్చేసుకొని అక్కడి నుంచి వంటగది పెట్టుకొని లేకపోతే ఇంకోటి అలా నిర్మాణం చేయటం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పార్కింగ్ అనేది ఖచ్చితంగా మనం గృహానికన్నా కొంత డౌన్ అనేది ఏర్పాటు చేస్తాం. మనం తెలియకుండానే పై భాగంలో మళ్ళీ గృహ నిర్మాణం చేస్తాం. పిల్లర్ టు పిల్లర్ తీసుకున్నప్పుడు మన గృహ భాగంలోనే ఆగ్నేయం అనేది డౌన్ అయిపోతుంది. తద్వారా యజమానికి ఇబ్బందులు అనేవి ఉంటాయి, ఆడవాళ్ళకి ఇబ్బందులు అనేవి ఉంటాయి. దీని పూర్తి వీడియో లింక్ కూడా మనం కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి జరిగినవి మనం ఇమేజ్తో సహా మనం చూపించడం జరిగింది. కాబట్టి ఎవరన్నా అలాగా దక్షిణ ఆగ్నేయంలో పార్కింగ్ అనేది తూర్పు ఈశాన్యం ఉత్తర ఈశాన్యం ప్రకారంగా ఇవ్వటం అనుకుంటే మాత్రం దయచేసి అలాంటివి చేయొద్దు. ఆ నిర్మాణం చేసుకునేటప్పుడు ముందే ఆలోచన చేసుకొని పార్కింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఇవ్వాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.